రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మొదటిసారిగా ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం ద్వారా తన అనారోగ్య సమస్యలు నయం చేసుకుని ఆనాటి నుంచి ధ్యాన ప్రచారం చేస్తున్న నిస్వార్థ సేవకుడు శ్రీ డి కోటిగారు. ఈ క్రమంలో విజయనగరంలో రెండు వేల పద్దెనిమిదిలో తన కుటుంబ సభ్యులు, బంధువులు మరియు స్నేహితులకు ధ్యానం పరిచయం చేసి వారంతా ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టడానికి కారకులయ్యారు. రెండు వేల ఇరవై మూడులో సీతామహాలక్ష్మి నాగేశ్వరరావు గార్ల బృందావనం పిరమిడ్ సెంటర్ నిర్మాణంలో తనవంతు సేవలు అందించారు. ఆ పిరమిడ్ సెంటర్లో ఆనాటి నుంచి ప్రతి పౌర్ణమికి వన్డే వర్క్షాప్లు నిర్వహించే బాధ్యతలు చేపట్టారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏలూరు పట్టణంలో ప్రతి నెల మూడవ ఆదివారం శాకాహార ర్యాలీలు నిర్వహించడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో పత్రీజీ ధ్యాన మహాయజ్ఞంలో పిరమిడ్ సేవాదళ్లో భాగంగా వాష్రూమ్ క్లీనింగ్ ఇన్ఛార్జిగా సేవలు అందించారు. బెల్లం గ్రామంలో ఒక పిరమిడ్ నిర్మాణం చేసుకోవాలనే సంకల్పంతో నూటెనిమిది రోజుల పాటు సామూహిక సంకల్ప ధ్యానం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో తన కుమార్తె వివాహం కోసం ప్రతి ముఖ్యమైన సందర్భాన్ని ధ్యానం మరియు శాకాహార ర్యాలీతో ప్రారంభించారు. బ్రహ్మర్షి పత్రీజీ గారి కలల సాకారం కోసం నిరంతరాయంగా కృషి చేస్తున్న వీరిని ఇప్పుడు pmc అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా pmc ఇన్ఛార్జిగా డి కోటిగారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ డి కోటిగారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ pmc.